మనం ఎందుకు ఇంకొకరికి అభ్యంతరకరంగా ఉండాలి? రెండోది, మనం ఎందుకు దేవునికి అభ్యంతర కారణంగా ఉండాలి? నిన్ను ఒక ఉంగరమో ఒక పొడో ఒక శకునమో బాగు చేయగలిగే పాడు చేయగలిగే సామర్థ్యం ఉంటే బైబిల్ ఎందుకు, దేవుడు ఎందుకు, చర్చ ఎందుకు? అవే పట్టుకుని తిరిగి పెరగచ్చు కదా, అలాగే బతకచ్చు కదా. అవే నిన్ను బాగు చేయగలవంటే, తల్లిదండ్రులు పిల్లలు పాడైపోయి తిరుగుతున్నప్పుడు ఆడు గురించి ఎన్నో పూజలు చేస్తాడు, బాగుపడ్డావు. ఎన్నో కట్టిస్తాడు, బాగుపడ్డావు. చిట్ట చివరికి చర్చి దగ్గర వచ్చి ప్రార్థన చేస్తాడు, బాగుపడతాడు. హల్లెలూయా. వాళ్ళకి తెలిసి వచ్చింది ఏంటంటే, ఈ తాయెత్తులు ఉంగరాలు పొళ్ళు మనిషిని బాగు చేయలేవు, దేవుడే మనిషిని బాగు చేయగలడని వాళ్ళకి తెలిసి వచ్చింది, మనకు తెలిసి రాలేదు. సిగ్గుచేటు. మనమేమో సీనియర్లు వాళ్ళకంటే, వాళ్ళేమో ఇప్పుడిప్పుడు దేవుడి దగ్గరికి వస్తే మనం ఎప్పుడో దేవుడి దగ్గరికి వచ్చి పండిపోయాం. మనలో ఇంకా పని చేస్తే జబ్బున్న వాళ్ళు మనకు కనపడరు ఉంటారండి. ఇంకా ఊళ్ళో చర్చి కట్టేటప్పుడు మా పాస్టర్ గారు వాళ్ళతో, పాస్టర్ గారు ఇటు పక్కన స్టేజ్ పెట్టుకుందాం, ఇలా పెట్టుకుందాం అంటే ఇలా బాగుంటుందంటే, రాగానే ఇలా కూర్చోవడానికి బాగుంటుంది జనాలకి ఏంటంటే, తప్పమ్మా నైరుతిలో హైట్ ఉండాలి, బలిపీఠం అక్కడ కట్టాలని చెప్పాడు. మనకేంటండి బాబు అంటే, నీకు చిన్నోడు నువ్వు, అప్పుడే నమ్ముకున్నాంలేండి, చిన్నోడు నువ్వు అంటే నేనేమో కన్స్ట్రక్షన్ నాకు తెలిసేదంతా, వాస్తు కదండి అంటే, వాస్తు లేకుండా ఓ పాస్టర్ గారు ఎలాగే చర్చి కట్టారు, చాలా మొండిగా, సంఘం రెండు ముక్కలు అయిపోయింది తెలుసా నీకు. విచిత్రం చెప్పనా, ఇలా వాస్తు ప్రకారం కట్టారు, చాలా కాలం ఇబ్బందులు ఇబ్బందులు ఇబ్బందులు, ఇప్పుడు మళ్ళీ రికవరీ అవుతుంది చర్చ చాలా సంవత్సరాల తర్వాత, 15 ఏళ్ల తర్వాత. అంటే వాస్తు చేశారు చేయలేదు అని నేను చెప్పట్లేదు. నేనేం చెప్తున్నానంటే, నీలో ఉన్న బుద్ధి ఉందే, ఏదో నన్ను బాగు చేస్తుంది, ఏదో నన్ను పాడు చేస్తుంది, ఈ రెండు నమ్మకాలు నీలో ఉన్నంతకాలం నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు మలచబడిపోయావు. మలచబడకుండా ఉండాలంటే నిన్ను పుట్టించిన వాడే నీ జీవితంలో ఏమైనా చేయగలడు, ఏదైనా తీయగలడు. హల్లెలూయా. పాత బిల్డింగ్ కొని దాన్ని రీమోడల్ చేద్దామని అక్కడికి వెళ్ళిన తర్వాత అతను నేను అమ్మేస్తానండి, వాస్తు బాగాలేదు అలా ఇలా అంటే, నా ఇంక చూసి నేను ఎన్న లాగేసుకొని అయింది అన్నాడు. మీ ఇష్టం అన్నాడు. మనోడు ఇలా ఇలా చూసి ఇదంతా పాడైపోయిందంటే అవి తీయాలి ఇవి తీయాలి, మొత్తం 3 లక్షలు ఖర్చు పెడితే మీ జాతకం మారిపోద్ది అన్నాడు. ఏమో అంత ఖర్చు పెట్టలేనండి, డబ్బులు లేవు ఆల్రెడీ అంటే, అయితే ఓ 25,000 ఇవ్వండి, ఒక చిన్న ప్లేట్ ఇస్తాను, తవ్వేసి ఆ స్తంభం కింద మూల స్తంభం ఒకటి ఉంటుంది, ఆ స్తంభం కింద పక్క నుంచి పాతేయండి, మొత్తం అంతా పోద్ది అన్నాడు. వెంటనే నా ఎదురుగుంటా ఫ్రెండ్గా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని తెచ్చిచ్చాడు 25,000. నేను అలా చూస్తున్నాను, ఏం సంపాదన రా నాయన, 25,000 10 సంవత్సరాల క్రితం తీసుకున్నాడు, ఇంత రేకుముక్కిచ్చాడు. నేను అన్నాను, ఎక్కడ సార్ ఇదంటే, నువ్వు కాసేపు ఉండవే బాబు, మనం మాట్లాడుకుందాం తర్వాత. ఇచ్చేశాడు, వచ్చేసాడు. అతను అమ్మేసుకున్నాడు, తర్వాత ఏం పని కాలేదు, అదేం పని కాదు, పని చేస్తుంది. అరే నీ వ్యాపారం భలే ఉందంటే, జనాలు అమాయకులుగా ఉన్నంతకాలం నాకే ఇబ్బంది లేదన్నాడు ఆయన.